Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఇటు ప్రధాని మోదీ TV9 interview తర్వాత తెలంగాణలో ప్రకంపనలు రేగుతున్నాయి. TV9 ఇంటర్వ్యూలో తెలంగాణ ప్రభుత్వంపై ప్రధాని మోదీ సంచలన ఆరోపణలు చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్లపై మోదీ ఘాటు విమర్శలు చేశారు. అవినీతి విషయంలో కాంగ్రెస్, బీఆర్ఎస్లకి గోల్డ్, సిల్వర్ మెడల్స్ వస్తాయన్నారు. ఇక TV9 ఇంటర్వ్యూలో మోదీ కామెంట్స్ పై పలువురు మంత్రులు, కాంగ్రెస్ సీనియర్ నేతలు రియాక్ట్ అవుతున్నారు. బీజేపీ 10 ఏళ్లుగా M&A tax వసూలు చేస్తోందని, అవినీతిలో అన్ని పథకాలు వారికే వస్తాయని ఆరోపించారు. మరోవైపు ప్రధాని హోదాలో మోదీ అబద్ధాలు మాట్లాడటం సరికాదన్నారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. మోదీ వచ్చాకే దేశంలో అవినీతి రాజ్యమేలుతోందన్నారు. కేసీఆర్ అవినీతి అంటూ మాట్లాడుతున్న బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ఎందుకు నిరూపించలేకపోతున్నాయని ప్రశ్నించారు జగదీష్ రెడ్డి. మా ప్రతినిధి ప్రభాకర్ మనతో సమాచారం అందిస్తారు. ప్రభాకర్, ఇటు బీఆర్ఎస్ నుంచి కానీ అటు కాంగ్రెస్ నుంచి కానీ ఎలాంటి రియాక్షన్స్ వస్తున్నాయి మోదీ కామెంట్స్ పై?
నిన్న 8 గంటల నుంచి 10 గంటల వరకు ప్రసారమైన TV9 network 5 editors మొత్తం అటు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ స్పందించింది. మార్నింగ్ నుంచి కూడా రియాక్షన్స్ వస్తూనే ఉన్నాయి. బీఆర్ఎస్కు సంబంధించి మంత్రి జగదీష్ రెడ్డి స్పందించారు. మోడీ నిన్న ఏదైతే మాట్లాడారో రేవంత్ రెడ్డి అవినీతి చేస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతికి పాల్పడుతుంది అని. కాకపోతే దీనిపైన ఎందుకు విచారణ చేయడం లేదు, ఇప్పటివరకు బీజేపీ ప్రభుత్వమే కదా అధికారంలో ఉంది, ఎందుకు విచారణ చేయడం లేదు అని కూడా ప్రశ్నించారు. దాంతోపాటుగా బీఆర్ఎస్కు సిల్వర్ మెడల్ ఇవ్వచ్చు అవినీతిలో అనేది మోడీ ప్రస్తావించిన నేపథ్యంలో దానిపైన కూడా స్పందించారు. ఇప్పటి వరకు అవినీతి చేసినట్టు గుర్తిస్తే బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉండి విచారణ చేయడానికి ఎందుకు వెనకడుగు వేస్తుంది, అసలు ఎందుకు విచారణ చేయడానికి అని కూడా ప్రస్తావించిన పరిస్థితి కనిపించింది. అటు కాంగ్రెస్కు సంబంధించి కాంగ్రెస్ రియాక్షన్స్ కోమటిరెడ్డి నుంచి కానీ మధుయాష్కి నుంచి కానీ వచ్చాయి. రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ కాదు, దేశంలో మోడీ అదానీల ట్యాక్స్ నడుస్తుంది. ప్రతి ఏటా కూడా కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు ప్రజాధనం మోదీ అదానీల పేరిట ట్యాక్స్ పేరిట ప్రజాధనం మల్లుతుంది అనేది అయితే చాలా ఘాటు కామెంట్లు చేశారు. రేవంత్ రెడ్డికి సంబంధించి ఆర్ఆర్ ట్యాక్స్ అని విమర్శించే ముందు మోడీ అదానికి వెళ్తున్న ట్యాక్స్లపై విచారణ చేయాలి, దీనిపైన బీజేపీ నేతలు స్పందించాలి, బీజేపీ అగ్రనాయకత్వం స్పందించాలి అని అయితే చెప్పారు. సో మొత్తానికైతే ఒక సంచలన వ్యాఖ్యల తర్వాత రియాక్షన్స్ అయితే చాలా ఘాటుగా వస్తున్నాయి. అటు మోడీకి సంబంధించి మోడీ నిన్న మాట్లాడిన 5 editors కార్యక్రమంలో TV9 managing editor Rajinikanth మాట్లాడిన తర్వాత తర్వాత నుంచి కూడా ఈ రియాక్షన్స్ అన్ని కూడా స్టార్ట్ అయ్యాయి. అటు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ లేకపోతే బీజేపీలో ఉన్న చాలా మంది కానీ మోడీ దాన్ని సమర్థిస్తూ బీజేపీ నేతలు కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో మోడీ చేసిన వ్యాఖ్యలు, TV9 నెట్వర్క్తో మోడీ చేసిన వ్యాఖ్యలు అయితే సంచలనంగానే మారాయని చెప్పొచ్చు.
రైట్.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.